ఆహా! వచ్చేసాం ఫైనల్‌గా అరకు ట్రిప్. అందులోనూ బొర్రా కేవ్స్. ఫ్యామిలీతో రండి, ఫ్రెండ్స్‌తో ఎంజాయ్ చేయండి అని బోర్డులు పెడతారు. భలే ఉంటుందని వచ్చాం. కట్ చేస్తే అక్కడ ఎంట్రన్స్ దగ్గర మెట్లు చూశాను. ఏంటండి ఇది? దారా లేక పాతాళలోకానికి ఏమైనా రూట్ మ్యాపా? ఇన్ని మెట్లా? బొర్రా గుహలకు స్వాగతం అని మాత్రమే రాశారు సార్ మీరు. కింద మీ మోకాళ్ళ పటిమను పరిరక్షించుకోండి అని మర్చిపోయినట్లుంది. సరే ఏదైతే అది అయిందని దేవుడి మీద భారం వేసి ఆ మొదటి మెట్టు మీద కాలు పెట్టబోయా. అంతే, లోపల నుంచి ఒక చిన్న వాయిస్. తీరా చూస్తే నా మోకాలు సౌండ్. నేనే నీ మోకాలు చెప్పున మాట్లాడుతున్నా. ఏంటి నువ్వా? నేనే. యారా ఈరోజు నన్ను ఫినిష్ చేద్దామనే ప్లాన్తోనే వచ్చావా? పొద్దున్నే లేచి 100 మీటర్ల దూరంలో ఉన్న టీ కొట్టు వెళ్ళడానికి కూడా బైక్ స్టార్ట్ చేసిన మహానుభావుడివి. అలాంటి నువ్వు ఇప్పుడు నాతో ఈ కొండ దిగుతావా? అదేంట్రా, ట్రిప్ ఎంజాయ్ చేయాలి కదా, వీడియో తీసి యూట్యూబ్లో పెట్టాలి కదా. ఓహో, నా మీద కంటెంట్ చేసి యూట్యూబ్లో వైరల్ అవుదామనా? మరే ముందు నీ మేనేజర్కి ఫోన్ చేయి. Sir, I met with a small climbing accident at Borra Caves, requesting you to sanction 2 weeks medical leave అని మెయిల్ పెట్టు. దారి ఖర్చులు కూడా క్లెయిమ్ చేసుకోరోయ్. అంతేగాని ఒక్కడుగు కిందకేసామనుకో తిరుగు ప్రయాణానికి స్ట్రెచ్చర్ బుక్ చేసుకోవాల్సిందే. Respect the knees bro. చూసారా సార్, నా తప్పేమైనా ఉందా? నా సొంత మోకాలే నాకు సపోర్ట్ చేయట్లేదు. అయినా వాడి తప్పు కూడా కాదు, ఇది మా జనరేషన్ ప్రాబ్లం సార్. రోజంతా యూట్యూబ్లో 30 సెకండ్ల షార్ట్ చూసి చూసి మా బ్రెయిన్ కూడా అంతకంటే ఎక్కువ కష్టపడడానికి ఒప్పుకోవట్లేదు. అలాంటి మమ్మల్ని సడన్గా ఇంత పెద్ద ఫుల్ లెంగ్త్ ఫీచర్ ఫిలిం లాంటి మెట్లు ఎక్కమంటే మా బాడీలు మా మోకాలు షాక్ అవ్వా చెప్పండి. ఆ యూట్యూబ్ వాడు కూడా అంతే సార్. మనం ఎంత కష్టపడి ఈ మెట్లన్నీ దిగి వీడియో తీస్తే వాడెవడో ఇంట్లో కూర్చొని రియాక్షన్ ఇచ్చిన వీడియోని వైరల్ చేస్తాడు కానీ మనల్ని పట్టించుకోడు. అందుకే గౌరవనీయులైన CM గారికి మరియు టూరిజం మినిస్టర్ గారికి మాలాంటి బద్దకస్తుల తరపున నా ఈ చిన్న విన్నపం. దయచేసి ఇక్కడ మాల్స్లో ఉంటాయి చూడండి ఆటోమేటిక్ మెట్లు సార్, అవే సార్ ఎస్కలేటర్లు, అవి కొన్ని ఏర్పాటు చేయించండి. లిఫ్ట్ అయినా ఓకే సార్, ఎలాగో గొయ్యి ఉంది కాబట్టి కొత్తగా తవ్వాల్సిన పని కూడా లేదు. ఉన్న గొయ్యిలోనే లిఫ్ట్ అనే స్కీమ్ కింద పెట్టేయండి. అప్పుడు చూడండి మేమే వచ్చి my first escalator ride in cave అని బ్లాగ్ తీసి ఆ యూట్యూబ్ అల్గారిథంని కూడా కన్ఫ్యూజ్ చేసి పడేస్తాం. లేదనుకోండి నెక్స్ట్ టైం ఇక్కడికే వచ్చి బయటే కూర్చొని డ్రోన్ పంపించి వీడియో తీసుకొని borra caves from outside అని టైటిల్ పెట్టి వెళ్ళిపోతాం అంతే.